పార్టీలకు అతీతంగా ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే జిల్లా శరవేగంగా అభివృద్ధి చెందుతుందని ఆ పార్టీ లోక్సభ అభ్యర్థి నామా నాగేశ్వరరావు అన్నారు. పార్టీలోని అన్ని వర్గాల వారిని కలుపుకొని ముందుకు వెళ్తానని ఆయన చెబుతున్నారు. ఖమ్మం సీటు గెలిచి సీఎం కేసీఆర్ కు కానుకగా ఇస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న టీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావుతో మా ప్రతినిధి Yakesh face to face.
Khammam parliament అభ్యర్థిగా టీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు గారు నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాలో విస్తృతంగా పర్యటనకు సిద్ధమవుతున్నారు. పర్యటన ఎలా కొనసాగుతుంది, ఎన్నికల నుండి ఖమ్మం జిల్లాకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే బాధ్యతను తీసుకుంటున్నారు, ఇలాంటి మరిన్ని విషయాలు నామా నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే అండి. టీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలోకి దించారు, ఎట్లా అనిపిస్తుంది సార్? ప్రజలను కలిసినప్పుడు వాళ్ళ నుంచి స్పందన ఎట్లా వస్తుంది? మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు మీ ముందుకు వస్తున్నాయి?
ఇప్పటివరకు స్పందన చాలా బాగుంది. రేపటి నుంచి మండల వైజ్ కూడా మండల హెడ్ క్వార్టర్స్ ఇవన్నీ కూడా పక్కా ప్లానింగ్తోని రోడ్ మ్యాప్ క్రియేట్ చేశారు. పార్టీ నాయకులు అందరం కూడా కలిసిమెలిసి అందరం కూడా ముందుకెళ్తున్నాం. అందరు కూడా వారు వారి బాధ్యతలు తీసుకొని ప్రతి కార్యకర్త కూడా టీఆర్ఎస్ కార్యకర్త, అదేవిధంగా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. చాలా పద్ధతి ప్రకారం అన్ని విధాలు కూడా ముందుకు పోతున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ప్రజల నుంచి కూడా మంచి రిసీవింగ్ ఉంది. ప్రజలు కూడా ఏంటంటే జనరల్గా ఎవరు మాట్లాడినా కూడా మన పోరాడి సాధి సాధించుకున్న తెలంగాణలో ఐదు సంవత్సరాలు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. తాగునీరు విషయంలో అయితే, సాగునీరు విషయంలో అయితే, అదేవిధంగా ముఖ్యంగా రైతు బంధు లాంటి పథకాలు కానివ్వండి, ఇటువంటి పథకాలు ఒకటి రెండు కాదు, అన్ని బడుగు బలహీన వర్గాల్ని దృష్టిలో పెట్టుకొని షాదీ ముబారక్ ఇటువంటి ప పథకాలు చాలా మనం చేసుకోగలిగాం. అందుకని ప్రతి ఇంటికి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలలో ప్రతి ఇంటికి కూడా ఎంతో కొంత బెనిఫిట్ అనేది వారికి సంక్షేమ పథకం అందింది కాబట్టి దాంట్లో భాగంగానే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దాని రిజల్టే మొన్న కనుక చూస్తే మనకి ఇక తెలంగాణ మొత్తంలో కూడా అన్ని జిల్లాల్లో కూడా మంచి రిజల్ట్ వచ్చింది. ఆ విధంగా ఈ పార్లమెంట్లో కూడా మంచి రిజల్ట్ వస్తుంది. పదహారుకి పదహారు గెలుస్తున్న గట్టి నమ్మకం మాకుంది.
ఖమ్మం జిల్లా మొత్తం కూడా మీకు తెలిసినటువంటి పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ మీరు గతంలో ఇక్కడ ఎంపీగా కొనసాగారు కనుక జిల్లా సమస్యలు పూర్తి స్థాయిలో మీకు అవగాహన ఉంటుంది. జిల్లాకు మీరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిస్తే ప్రధానంగా ఏ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తారు?
నేను ప్రజల ఆశీర్వాదంతో టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫోర్టీన్లో ఐదు సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉన్నాను. అదే టైంలో పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్ కూడా పనిచేసినటువంటి అనుభవం నాకున్నది. ఆ రోజున కనుక చూస్తే పార్లమెంట్లో అందరికంటే మిన్నగా సమస్యల మీద పోరాడినటువంటి వాడిని. అందులో కనుక ముఖ్యంగా కనుక చూస్తే మన జిల్లాకు వచ్చినప్పుడు అప్పుడు బయ్యారం గనులు ఏదైతుందో లక్ష దగ్గర దగ్గర లక్ష అరవై వేల ఎకరాలు బయ్యారం గనులు ప్రైవేటు సంస్థలకు అంటగడితే ఆ రోజున పార్లమెంట్లో పోరాడి అవి మొత్తం కూడా ఏంటంటే క్యాన్సిల్ చేసి పట్టుబట్టినటువంటి వాడిని. ఇవాళ బయ్యారం గనులు ఉన్నాయంటే ఆ రోజున నేను పార్లమెంట్లో పోరాటం వల్ల ఇవాళ బయా బయ్యారం గనులు మనకి ప్రజలకు దక్కింది. అందుకని రేపు రాబోయే టైంలో కూడా చాలా పక్కా ప్రణాళికతోని ఈ ఒక ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించమని కోరుకుంటున్నా. నా గుర్తు కారు గుర్తు. గెలిచిన తర్వాత విభజన బిల్లులు ఉన్నటువంటి రాష్ట్రానికి రావాల్సినటువంటి ఈ ప్రాజెక్టులు పనులతో పాటుగా మన జిల్లాకి ఏదైతే ప్రామిస్ చేశారో ముఖ్యంగా బయ్యారం స్టీల్ ప్లాంట్, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ పక్కన వచ్చినప్పుడు కూడా ఇంకొక యూనివర్సిటీ ఖచ్చితంగా కూడా మన జిల్లాకి రావాలని, దాంతోపాటుగా ఏంటంటే రైల్వే లైన్లు, ఇంకా ఫోర్ లైన్ రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇవన్నీ కూడా ఏదైతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద పోరాడుతాం, తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇప్పటికే కాళేశ్వరం ఇప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ చూస్తే చరిత్రలో ఇన్ని పెద్ద ప్రాజెక్టులు ఎప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా తలపెట్టలేదు. అన్ని ప్రాజెక్టులు తలపెట్టడమే కాకుండా కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ మన జిల్లాకు వచ్చినప్పుడు కనుక చూస్తే Sitaram project, Sitaram project almost అయినా పద్దెనిమిది వేల కోట్లతో ఈ ప్రాజెక్టుని తలపెట్టేటువంటిది మామూలు విషయం కాదు. ఒకసారి సీతారాం ప్రాజెక్ట్ కానీ మనం కంప్లీట్ చేసుకుంటే దగ్గర దగ్గర డెబ్బై సీఎం క్యూసెక్ నీటిని మన గోదావరి నుంచి మన జిల్లాకి ఒక పది లక్షల ఎకరాల వరకు పారించుకోవటానికి వీలుంటుంది. అటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏదైతే టేకప్ చేసినాక
సార్వత్రిక ఎన్నికల్లో, గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మొత్తం టీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టించినప్పటికీ ఖమ్మం జిల్లాలో మహాకూటమి ప్రభావం చూపించింది. ఈ నేపథ్యంలో మీరు ఎంపీగా అక్కడ కాంగ్రెస్ పార్టీని ఢీకొనడానికి ఎలాంటి వ్యూహాలు రచించుకుంటారు?
<laughs> ఇప్పుడు మీరే చెప్పారు అది కాంగ్రెస్ పార్టీ కాదు మహాకూటమని. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. యాక్చువల్గా ఏంటంటే కొంతవరకు ఇప్పుడు మిగతా జిల్లాల కంటే ఈ జిల్లాలో భిన్నమైనటువంటి రిజల్ట్స్ టీఆర్ఎస్కి వచ్చిన మాట వాస్తవమే. ఇప్పుడు అవన్నీ కూడా ఆ జరిగినటువంటి ఎక్కడెక్కడైతే జరిగిన నష్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా పూరించుకొని మాకు ముఖ్యమంత్రి గారే ఈ యొక్క కాన్షియన్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. వారు ఆల్రెడీ అందరి లీడర్లతోని అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఏంటంటే ఇకపోతే నేను కూడా ఖమ్మం బిడ్డని, ఖమ్మం వాడిని, ఖమ్మం బిడ్డగా ఖమ్మం వాడిగా తప్పకుండా నన్ను ఇక్కడ ఖమ్మం ప్రజలు ఆశీర్వదిస్తారు. అందుకని ఈ యొక్క కలయికతోని ఈ యొక్క దీంతోని అప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అందుకని ఖమ్మం జిల్లా ప్రజల్ని ఖచ్చితంగా నన్ను గెలిపించమని కోరుకుంటున్నా.
ఓకే, సిట్టింగ్ ఎంపీ స్థానం కాదని మిమ్మల్ని ఎన్నికల బరిలో నిలిపారు. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎంపీ అనుచరులు కానీ ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు మీకు సహకరించే అవకాశం ఉందంటారా సార్?
పార్టీ అధ్యక్షులు ఒక నిర్ణయం తీసుకున్నారు.
పార్టీలు ఉండే ప్రతి కార్యకర్త కూడా పార్టీ అధ్యక్షుల నిర్ణయానికి అనుకూలంగా ప్రతి నాయకుడు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అందుకని వారి నిర్ణయానికి అందరూ కూడా కలిసి పనిచేయాలని కోరుకుంటున్నా, కలిసి పనిచేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ నేను వచ్చేదో వారి టికెట్ తీసుకోవటం కానే కాదది. యాక్చువల్గా ఏంటంటే అది ఒక ఒక పార్టీ అధ్యక్షుడి నిర్ణయం, ఒక ముఖ్యమంత్రి గారి నిర్ణయం కాబట్టి పార్టీ పార్టీ అధ్యక్షుడి నిర్ణయం మేరకు అందరూ కలిసి రావాలని నేను టీఆర్ఎస్ పార్టీనే, అందుకని అందరికి అండదండగుంటా, అందరితో కలిసిపోతాను. ఆ విధంగా ఖమ్మం జిల్లాలో ఒక ప్రత్యేకత ఏదైతే ఇంతకుముందు ఉందో దానికి భిన్నంగా మీరు ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున మంచి మెజారిటీతోని టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పేసేసి, నాకు ఓటేయాలని చెప్పేసేసి, ఎందుకంటే ఇప్పుడు మీరు కనుక చూస్తే కేసీఆర్ గారు పోయినసారి కూడా ఇక్కడ ఒకే ఎమ్మెల్యే గెలిచారు టూ థౌజండ్ ఫోర్టీన్లో. మొన్న కూడా ఒకే ఎమ్మెల్యే గెలిచినప్పటికి కూడా అభివృద్ధి విషయంకి వచ్చేసరికి ఖమ్మం జిల్లాకే మిగతా జిల్లాల కంటే ఎక్కువ అభివృద్ధి అనేది ఇక్కడ జరిగింది.
టీఆర్ఎస్ అభ్యర్థిగా, పార్టీ సీనియర్ నేతలుగా టీఆర్ఎస్ శ్రేణులకు, మీ అభిమానులకు, ఇతర పార్టీల నుంచి చూసే మీకోసం వారికి ఏం పిలుపు ఇవ్వనున్నారు సార్?
నేను ఒకటే, పార్టీలకు అతీతంగా ఇంతకు ముందు కూడా చాలా నాకు సపోర్ట్ దొరికింది ఈ జిల్లాలో. అంతకుముందు కూడా ఉన్న చూ చూసినట్టయితే పార్టీ కంటే కూడా ఎక్కువ వచ్చింది. ఇవాళ ఇవాళ పార్టీనే బాగా బలంగా ఉంది, టీఆర్ఎస్ పార్టీనే బాగా బలంగా ఉంది. దాంతోపాటుగా నన్ను కూడా ఆశీర్వదించమని పార్టీలకు అతీతంగా ప్రజలను కోరుకుంటున్నా. మనం గనక మనం ఈ విధంగా గెలిపించుకున్నట్టయితే మన జిల్లాను కూడా అభివృద్ధి చేసుకోవటానికి అవకాశం ఉంటుందని మళ్ళీ ఒకసారి మీ ద్వారా తెలియజేసుకుంటాను.
Thank you sir. ఇది నామా గారు చెప్తున్నది. పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ని బలపరచాలని చెప్తున్నారు. దీంతో జిల్లా శరవేగంగా కూడా అభివృద్ధి కొనసాగుతుందని చెప్తున్నారు. పార్టీలో ఎలాంటి వర్గపోరు లేదు, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తున్నాను కూడా నామా గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శరత్తో యాకేష్.